నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన 10th క్లాస్లోని సోషల్ స్టడీస్ విభాగంలో ఫస్ట్ లెసన్ చరిత్ర. ఈ చరిత్ర సంబంధించి ఫస్ట్ లెసన్ ఐరోపాలో జాతీయవాదం పురోగతి. ఈ లెసన్ గురించి ఈ వీడియోలో డీటెయిల్డ్గా టెక్స్ట్ బుక్ల నుండి బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. మనం గత కొన్ని సంవత్సరాలుగా స్కూల్ టెక్స్ట్ బుక్స్ని ఆధారం చేసుకుని టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ప్రతిదీ థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు కొత్త బుక్స్, అదేవిధంగా పాత బుక్స్ కూడా స్కూల్ బుక్స్ అన్నీ మీకు మైండ్ మ్యాపింగ్లో రూపొందించి మీకు అందుబాటులో ఉంచడం జరిగింది. అదేవిధంగా మెథడాలజీ కూడా అందుబాటులో ఉంచాం. న్యూ మెథడాలజీ అందుబాటులో ఉంచాం, ఓల్డ్ మెథడాలజీ కూడా సోషల్ స్టడీస్కి సంబంధించి అందుబాటులో ఉంచడం జరిగింది. దాంతోపాటు పిఐఈ ఇది కూడా తెలుగు అకాడమీ రీసెంట్గా మార్చి నెలలో రిలీజ్ చేసిన టెక్స్ట్ బుక్ నుండే మీకు వీడియోలు అందిస్తున్నాం. కాబట్టి ఈ వీడియోలన్నీ కూడా డిఎస్సి 1 దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం, టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. తర్వాత దేశానికి దృశ్య రూపం, ఇది ఈ యొక్క ఫస్ట్ లెసన్లో చరిత్రలో చివరి విభాగం కాబట్టి జాగ్రత్తగా నేర్చుకుందాం. దేశానికి దృశ్య రూపం. 18, 19 శతాబ్దాలలో దేశాలు స్త్రీ రూపంలో చిత్రించబడేవి. అంటే ప్రతి దేశము కూడా స్త్రీతో చిత్రించడం జరుగుతూ ఉండేది 18, 19 శతాబ్దాలలో. 19వ శతాబ్దంలో దేశాన్ని సూచించడానికి స్త్రీ సంబంధ సంకేతాలు అనేవి కనిపెట్టారు. 19వ శతాబ్దంలో దేశాన్ని సూచించడానికి స్త్రీ సంబంధమైన సంకేతాలను కనిపెట్టారు. స్త్రీమూర్తి దేశానికి ఈ 19వ శతాబ్దంలో ఉపమానంగా మారింది. ఉదాహరణ చూసినట్లయితే మేరియాన్ చిత్రం. ఈ మేరియన్ చిత్రం ఏ దేశానికి దృశ్యరూపంగా ఉంది అని చూస్తే ఫ్రాన్స్కి సంకేతం ఇది. రిపబ్లిక్ ఆఫ్ ఫ్రాన్స్కు మేరియన్ చిత్రం అనేది సంకేతంగా ఉంది. 1854 సంవత్సరంలో ఈ మేరియన్ పేరు మీదన ఒక పోస్టల్ స్టాంప్ ఫ్రాన్స్ విడుదల చేసింది 1854 సంవత్సరంలో. ఈ పేరు ప్రజారాజ్యం అనే భావనను బలపరిచింది. మేరియాన్ అనే పేరు ప్రజారాజ్యం అనే భావనను బలపరిచింది ఫ్రాన్స్ ప్రాంతంలో. ఈ మేరియాన్కి సంబంధించిన ఎర్ర టోపీ, మూడు రంగుల రిబ్బన్ బ్యాడ్జ్ మొదలగు చిహ్నాలు స్వేచ్ఛ రిపబ్లిక్లకు ఇచ్చిన ఇతర రూపాలుగా గ్రహించబడ్డాయి. మేరియన్ చిత్రంలో ఎర్ర టోపీ, మూడు రంగులు, రిబ్బన్ బ్యాడ్జ్ ఇవి స్వేచ్ఛ రిపబ్లిక్లకు రూపాలుగా గ్రహించబడ్డాయి. జాతీయ ఐక్యత చిత్రాన్ని గుర్తు చేయడానికి ఈమె విగ్రహాలను జంక్షన్లలో నెలకొల్పారు. ఈ మేరియాన్ యొక్క విగ్రహాలను జంక్షన్లో పెట్టడానికి కారణం ఏంటి అంటే జాతీయ ఐక్యత చిత్రాన్ని గుర్తు చేయడానికి. తర్వాత జర్మనీయ ప్రతిమ. ఈ జర్మనీయా అనేది జర్మనీ దేశానికి ఉపమానమైంది. ఈమె ఒక ఆకుల కిరీటాన్ని ధరించి ఉంటుంది. జర్మనీయా అనే ఒక స్త్రీమూర్తి ఆకుల కిరీటాన్ని ధరించి ఉంటుంది. జర్మన్ ఓక్ అనేది వీరత్వానికి గుర్తుగా ఉంది. ఇక్కడ ఫిలిప్ వీట్ ఈ జర్మనీయ చిత్రాన్ని ఎవరు చిత్రించడానికి ప్రయత్నం చేశారు అంటే ఫిలిప్ వీట్ అనే ఆయన ప్రయత్నం చేయడం జరిగింది. 1848లో మార్చి నెలలో ఈ చిత్రాన్ని గీయడం జరిగింది. జర్మనీయ ప్రతిమ, దీనికి సంబంధించిన ఈ జర్మనీయ చిత్రాన్ని ఎవరు గీశారు అంటే ఫిలిప్ వీట్ గీశాడు. ఎప్పుడు గీశాడు? మార్చి నెలలో 1848 సంవత్సరంలో గీయడం జరిగింది. ఎక్కడ గీశాడు అంటే కాటన్ బ్యానర్పై ఈ ఫిలిప్ వీట్ జర్మనీయ చిత్రాన్ని గీయడం జరిగింది. ఫ్రాంక్ఫర్ట్ పార్లమెంట్ సమావేశంలో చర్చి పైకప్పుకి తగిలించడానికి ఈ చిత్రాన్ని ఫిలిప్ వీట్ గీశాడు. ఫ్రాంక్ఫర్ట్ సమావేశంలో చర్చి పైకప్పుకి తగిలించడానికి జర్మనీ చిత్రాన్ని గీయడం జరిగింది. అదేవిధంగా లోరెంజ్ క్లాసెస్ ఈయన రైన్ నదిని కాపలా కాస్తున్న జర్మనీయా చిత్రాన్ని గీయడానికి నియమించబడ్డాడు. జర్మనీ ప్రాంతంలో ఎందుకు నియమించబడ్డాడు లోరెంజ్ క్లాసెస్ అంటే ఈ రైన్ నదిని కాపలా కాస్తున్న చిత్రాన్ని గీయడానికి నియమించబడ్డాడు. జర్మనీయ ఖడ్గంపై ఉన్న శాసనంలో జర్మన్ ఖడ్గం జర్మన్ రైన్ని కాపాడుతుంది అని ఉంది. జర్మనీయ ఖడ్గం మీద, ఈ జర్మనీయ ఖడ్గం మీద జర్మన్ రైన్ని కాపాడుతుంది ఈ జర్మన్ ఖడ్గం అని రాసి ఉంది. అదేవిధంగా ఎర్రటోపి, తెగిన సంకెళ్ళు దేనికి గుర్తుగా ఉన్నాయి? స్వేచ్ఛకు గుర్తుగా ఉన్నాయి ఎర్రటోపి, తెగిన సంకెళ్ళు. తర్వాత కళ్ళకు గంతలు కట్టుకుని చేతిలో త్రాసు పట్టుకున్న మహిళ, ఈమె న్యాయానికి చిహ్నం అయ్యింది. కళ్ళకు గంతలు, మనము కూడా న్యాయదేవత అని చెప్పేసి పిలుస్తూ ఉంటాం. అదేవిధంగా కళ్ళకు గంతలు కట్టుకుని చేతిలో త్రాసు పట్టుకున్న మహిళ న్యాయానికి చిహ్నం అయ్యింది. తర్వాత చిహ్నాలు, అర్థాలు. ఇక్కడ తెగిన గొలుసు, ఈ తెగిన గొలుసు అనేది దేనిని సూచిస్తుంది అని చూస్తే స్వేచ్ఛను పొందుటను సూచిస్తుంది తెగిన గొలుసు. అదేవిధంగా బ్రెస్ట్ ప్లేట్, గ్రద్ద చిహ్నం గల కవచం. బ్రెస్ట్ ప్లేట్ అంటే గద్ద చిహ్నం ఉన్న కవచం. ఇది జర్మన్ సామ్రాజ్య చిహ్నం, దానికే బలం ఈ యొక్క గద్ద చిహ్నం గల కవచం అనేది. అదేవిధంగా ఓ కాకుల కిరీటం, ఇది వీరత్వానికి గుర్తు. అదేవిధంగా ఖడ్గం, పోరాట సంసిద్ధత ఖడ్గం. తర్వాత ఖడ్గానికి చుట్టూ ఉన్న ఆలివ్ కొమ్మ, ఖడ్గానికి చుట్టూ ఉన్న ఆలివ్ కొమ్మ సంధి కుదుర్చుకోవడానికి ఆమోదం తెలపడానికి గుర్తుగా ఉంది. అదేవిధంగా నలుపు ఎరుపు బంగారు రంగుల మువ్వన్నెల జెండా, నలుపు ఎరుపు బంగారు. ఈ నలుపు ఎరుపు బంగారు రంగుల మువ్వన్నెల జెండా జర్మనీ రాష్ట్రాల పాలకులు ఈ జెండాను నిషేధించడం జరిగింది. 1848 సంవత్సరంలో ఆ కాలంలో జాతీయ ఉదారవాదుల జెండా ఇది. నలుపు ఎరుపు బంగారు రంగుల జెండా అనేది జర్మనీయ ఉదారవాదుల జెండా ఇది 1848లో. ఇది జర్మన్ రాష్ట్ర పాలకులు ఈ జెండాను నిషేధించడం జరిగింది. తర్వాత ఉదయ సూర్యుని కిరణాలు, ఉదయ సూర్యుని కిరణాలు. ఈ యొక్క ఉదయ సూర్యుని కిరణాలు అనేవి నూతన శకానికి నాందిగా మనం గుర్తించవచ్చు. తర్వాత జాతీయ మరియు సామ్రాజ్యవాదం. ఇందులో బాల్కన్స్, ఈ బాల్కన్స్ అనేది 1871 తర్వాత జాతీయ ఉద్రిక్తతకు కీలక కేంద్రంగా ఉంది. 1871 తర్వాత జాతీయ ఉద్రిక్త వాతావరణానికి కీలక కేంద్రంగా ఉంది. ఇక్కడ బాల్కన్స్ అంటే భౌగోళికంగా జాతిపర వైవిధ్యం గల స్లావ్స్ అని అర్థం. భౌగోళికంగా జాతిపర వైవిధ్యం ఉన్న స్లావ్స్ అని బాల్కన్స్ని అర్థంగా చెప్పవచ్చు. ఇందులో ఎక్కువ భాగం ఒట్టోమాన్ సామ్రాజ్య నియంత్రణలో ఉండేది. బాల్కన్స్లో ఎక్కువ భాగం ఒట్టోమాన్ సామ్రాజ్య నియంత్రణలో ఉండేది. సామ్రాజ్యవాదంతో కూడిన జాతీయవాదం 1914 ఐరోపా వినాశనానికి దారితీసింది. ఇది ఫ్రెండ్స్ ఇంతటితో 10th class new text బుక్లో హిస్టరీ విభాగంలో ఫస్ట్ లెసను కంప్లీట్ చేయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మరొక లెసన్తో మేము ముందుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.